మాసం ప్రారంభం కాబోతుంది ఆషాఢ మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది తెలంగాణలో అయితే బోనాల హడావిడి ఇంకొక విషయం గుప్త నవరాత్రులు వారాహి అమ్మవారి నవరాత్రులు కూడా ఈ ఆషాఢ మాస ప్రారంభంలోనే ఉంటాయి అని చెప్పి వీటన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఆడవాళ్ళకు సంబంధించిన ఒక విశేషం ఏంటి అని అంటే ఆషాఢ మాసం అనగానే ఆషాఢ మాసం అయిపోయే లోపు ఒక మూడు సార్లన్న గోరింట ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే ఆడపిల్లలు అని చెప్పి అంటూ ఉంటారు ఏంటండి ఆషాఢ మాసానికి గోరెంటా గోరెంటాక్కి ఉన్న సంబంధం ఏంటి నవరాత్రులు మాసం గౌరీ ఇంటి ఆకు ఇంటి ఆకు ఆకు పేరు గౌరి మహాముఖంటి దక్షుడు చేసిన మహాయజ్ఞంలో సతీదేవి ఆ అగ్నికి అయిపోయినప్పుడు తండ్రి కదలడు అమ్మను చూసి గట్టి గట్టిగా సృష్టిని ఇబ్బంది పెడుతున్నప్పుడు కాలిక మోత స్వరూపాలతో మిగతా వాళ్ళందరూ ఆ యజ్ఞాన్ని ధ్వంసం చేస్తూ ఉంటున్నప్పుడు తండ్రి అమ్మని ఉంటాడు ఇలా భుజం మీద పట్టుకుంటాడు ఆ పరిస్థితిని చూసిన మిగతా దేవతలు అంతా దుఃఖసాగరంలో మునిగి మహేశ్వరుడు ఆ విధంగా సృష్టిని ఆపేయడం బాగోదు అని ఆలోచించి మహానీయుడు విష్ణు మహానీయుడు తండ్రి ఏం చేస్తాడమ్మ సుదర్శన చక్రంతో తండ్రి యొక్క శరీర భాగాలన్నీ అమ్మాని పట్టుకున్నప్పుడు అన్ని ముక్కలు ముక్కలుగా చేసేస్తాడు దొరకనీయకుండా ఎందుకంటే నీలకంఠుడు మళ్ళీ పట్టుబడితే ఇబ్బంది పడతాడు కోపం తట్టుకోలేము అని అమ్మని ముఖలు ముఖలుగా చేసేస్తుంటే అమ్మని పట్టుకోలేక తండ్రి ఇబ్బంది పడుతుంటాడు ఎక్కడ పట్టుకోవాలి ఎక్కడ పట్టుకోవాలి పార్వతి పార్వతి అని గట్టి గట్టిగా ఉన్నప్పుడు అమ్మ కనుమరుగైపోయినప్పుడు తండ్రి చాలా బాధలో కూర్చుంటాడు ఒక దగ్గర అంటే ఒక అది వర్ణించలేని స్థితి శివపురాణంలో వర్ణించబడుతుంది అది అట్లా ఉన్నప్పుడు మిగతా దేవాది దేవతలు వచ్చి తండ్రితో పార్వతీ పార్వతీమాత గొప్ప త్యాగాన్ని చేసింది కాబట్టి మీరు కొంచెం ఓపికతో ఉండవలసిన అవసరం ఉన్నది పరమేశ్వర అని అన్నప్పుడు తండ్రి ఎవరితో మాట్లాడాడు నా పార్వతి నా కంటికి కనబడేంతవరకు నేను కదలను నా పార్వతి నన్ను చూసి నా దాని నా దగ్గరికి వచ్చేంతవరకు నేను ఎలాంటి సృష్టి కార్యక్రమాలు చేయను అని చెప్పేసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న త్రికోటేశ్వర ఆలయం ఏదైతే ఉందో అమ్మ కోటప్ప కొండ ఆ కొండ మీద కూర్చుంటాడు అది రాసింది మన దగ్గర ఆ కొండ మీదనే తండ్రి అలిగి కూర్చుంటాడు చాలా అలిగి అసలు ఎంతమంది పిలిచినారు ఆడు ఎవరు వచ్చినా తండ్రికి ఉన్న కోపానికి దగ్గరికి ఇవ్వడానికి భయపడిపోతారు అందరూ అలా అదే ప్రాంతంలో ఒక మహారాజు కడుపులో తల్లి పార్వతీమాత మాతగా పుడుతుంది పుట్టినప్పుడు అమ్మ చిన్నప్పుడు చెలికెత్తలతో ఆడుకుంటూ ఉంటున్న ఆ తరుణం తండ్రికి తెలుస్తుంది ఫలానా ప్రాంతంలో ఫలానా పలానా విధముగా అని తెలిసినప్పుడు ఓ సమయాన అమ్మ ఆడుతూ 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 అలసిపోయి చెలికత్తలతో ఆనంద బాష్పాలని అంటే ఆటలో కూడా మనం మైమరిపించబోయే విధంగా ఆడుతారు చిన్నపిల్లలు ఇప్పటికీ అలా ఆడుతున్న ఆ తరుణంలో అమ్మ ఆనందంగా కన్నీటి బాష్పాలు పడ్డ ఆ ప్రాంతంలో వచ్చిన వృక్షమే మీరు పెట్టుకుంటున్న గౌరి ఇంటి ఆకు ఆ ఇంటి ఆకు అది అయితే ఆ చెట్టు చాలా బలంగా పెరగడం చూస్తారు చూసిన తర్వాత ఇప్పటికీ శాసనాల్లో ఏమరాసి ఉందంటే అమ్మ పార్వతీ మాత దగ్గర ఒక వృక్షం ఉంటుందంట ఎప్పటికీ ఆ వృక్షం చాలా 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 విలువైన వృక్షము అని అంటారు కల్ప వృక్షం అనమాట ఆ వృక్షం జగన్మాత దగ్గరే ఉండి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళని కాపాడుతుంది అని అంటారు అయితే ఈ గౌరీ ఇంటి ఆకు యొక్క విలువ వివరణ అమ్మ చర్మ వ్యాధుల గురించి వాడేవాళ్ళు మొదట చర్మానికి సంబంధించింది పండడం ఎర్రగా పండడం ఎర్రగా పండితే భర్త బావస్తాడని తర్వాత చేసుకున్నవాడు ఇలా ఉంటాడు అనేది నానుడి ఇప్పటిది కానీ ఒకప్పుడున్న నానుడు ఏంటంట బాల్యంతలకి ఐదో నెలకో ఏడో నెలకో ఒక రెండు కానీ ఒక చిన్నగా ముద్దలాగా చేసి మింగిపిస్తారు ఆయుర్వేదిక వనమూలికలాగా ఇప్పటికీ ఆయుర్వేదిక వనమూలికల్లో ముఖ్యంగా వాడే ఆకు కూడా ఇది ఖచ్చితంగా గోరింటాకు అలా చేతుకు పెట్టుకోవడానికి గల ముఖ్యమైన అంతరార్థం ఏంటంటే ఈ మాసంలో మీరు అన్నట్టుగానే వర్షాలకు సంబంధించిన మాసం ఇది వ్యవసాయానికి సంబంధించిన మాసం ఇది మంచి చెడులు మర్యాదలు తేళ్ళు కుట్టచ్చు పాములు కుట్టవచ్చును లేదంటే చర్మ వ్యాధులకు సంబంధించిన మట్టిలో ఆ నీళ్ళల్లో ఈ నారు నీరు అన్నీ ఉంటాయి కాబట్టి అమ్మ ఇది ఉన్నప్పుడు ఇక్కడ నుంచి చేతు నరాలకి బరువు అనమాట ఇక్కడ వరకు పెడతారు ఖచ్చితంగా ఇప్పుడు కూడా ఆడవాళ్ళు ఇక్కడ వరకు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు అది వేరే విషయం ఇక్కడ దాకా పెట్టడానికి అంతరార్థం ఏంటంటే ఇక్కడ నుంచే కదా స్పర్శ అనేది లోపలికి వెళ్ళేది ముఖ్యంగా ఈ గోర్లు ఇందులో నుంచి కాబట్టి నరాల బలహీనత ఉన్న వాళ్ళకి కూడా పెడితే ఆ వేడి లాగడం తర్వాత ఇప్పుడు కూడా చూడండి మీరు చాలా మందికి వేడి ఎక్కువైన వాళ్ళ చేతులకు పెడితే ఒక రకంగా పండుతుంది నార్మల్గా ఉన్న వాళ్ళది ఒకలాగా పండుతుంది ఇంకొక వ్యక్తులకి టూ టూ త్రీ త్రీ టైమ్స్ ఇప్పటికీ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఆకే ఎందుకు పెట్టుకోవాలంటే అది వనమూలికల సముదాయం మెయిన్ సోర్స్ గౌరీ ఇంటి ఆకుది ఏంటంట ఈ ఆషాఢ మాసంలో మూడు సార్లు ఎందుకు పెట్టుకోవాలంటే పుట్టింటికి వెళ్తారమ్మా అదొకటి వంతు పండగ వాతావరణం కదమ్మా అది రెండు మళ్ళీ ఈ గౌరీ ఇంటి ఆకును అన్నదమ్ములే తెచ్చి ఇస్తారు కూడా మీరు గమనించండి ఇప్పుడు నాన్నలు కొంతమంది తెస్తున్నారు కానీ ఇప్పుడు ఆడవాళ్ళే లేకపోయి తెంపుకుంటున్న పరిస్థితి కానీ దీనికి తెచ్చే ఆనందైతే కూడా ఉంటుండే దాని ప్రత్యేకతలు వేరు అలా గౌరీ ఇంట్లో పుట్టిన ఆకు రాను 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 ఆయుర్వేదిక వనములకి గౌరీ ఇంటి ఆకు అయింది దాని ప్రత్యేకత ఇప్పుడైతే నాకు తెలుసమ్మా చర్మ వ్యాధులకి సంబంధించింది చాలా తక్కువ శాతంగా వాడుతున్నారు అది ఎందుకు వాడుతున్నారు ఎందుకు వాడతారు అంటే ఆ కోన్ లాంటివి ఓన్ వస్తున్నాయి కదా అది వాడితే వేరీ గా ఉంటుంది రెడీమేడ్ ఉంటుంది కానీ దీని వల్ల ఏదైతే పెట్టుకుంటారో ఆ బరువు చాలా ఎక్కువ ఉంటుంది ఈ మనం ముద్దలా చేసి పెడితే దాని యొక్క స్పష్టత చాలా ముఖ్యమైన పక్షవాతం వచ్చిన వాళ్ళకి అది పెడితే దాని వేడి కూడా బాగా అవుతుంది అది చేతికి పెట్టినప్పుడే చల్లగాని కానీ మిగతా టైంలో వేడి అది మీరు గమనించి చూడాల్సిన విషయం దాన్ని మింగడానికి గల ముఖ్యమైన కారణం కూడా చెప్పాలి ఎందుకంటే బిడ్డ బలంగా ఎర్రగా పుడతాడు అనేది కొంచెం ఆయుర్వేదిక వనమూలిక లాగా అది ఇచ్చేవాళ్ళు ఇప్పటికీ అలా ఇచ్చేవాళ్ళు ఉన్నారు ఊర్లలో ఐదో నెలలో ఈ మన శ్రీమంత కార్యక్రమాలు అవుతాయి కదమ్మా అయినప్పుడు వాళ్ళకి ఇస్తారుగా ఇప్పుడు అంత రుబ్బి చేసి అది చేసి చిన్నగా చేసి చాలా చిన్నది క్వాంటిటీ అది వేసినప్పుడు ఏంటంటే బిడ్డ శరీరం మీద ఉన్న కొన్ని ఇప్పుడు డ్యూ టు ది మెడిసిన్స్ వాడడం వల్ల ఏమవుతుందంటమ్మా బిడ్డ పిండి పిండిలాగా ఉంటాడు కడుపులో మీరు గమనించండి అదొక రకమైన ఫార్మేషన్ ఉంటుంది అంటే హెల్దీ ఫార్మేషనే ఇలాంటివన్నీ కడిగిపోవాలి ఆ గర్భం దాల్చినప్పుడు గర్భం నుంచి బిడ్డ ప్రసవించినప్పుడు బ్లడ్తో పాటు మాయా అని ఒకటి వెళ్తుంది అంటే ఇట్ ఈస్ లైక్ ఒక విధంగా చెప్పాలంటమ్మా ఈ బ్యాడ్ బ్లడ్ అనుకోండి అంటే సెవెన్ నైన్ మంత్స్లో ఆవిడకి మెన్షన్స్ అనేటివి ఉండకపోవడం చేత స్ట్రక్ అయిపోయి ఉంటుంది బిడ్డకి బరువు బిడ్డ ఎంత వెయిట్ ఉంటుందమ్మా మాయా అదే వెయిట్ కాబట్టి అది బయటికి రావడానికి ఉపయోగం ఒక వర్షం గౌరీ ఇంటి ఆకును వాడడానికి గల అంతరాడడం చాలా చిన్నదైనా కూడా ఇప్పటికీ ఆడపిల్లలు చెట్టు ఆకు పెట్టుకోవాలని చాలా మంది పరిగెత్తుతారు ఇంకోటి ఏంటంటే ఆ ఆకుని ఇంటి ముగడు ఉన్న వాళ్ళు వారు మా ఇంట్లో లక్ష్మి పోతుంది ఆరు తర్వాత ఇంట్లో అలా ఉంటుందా అమ్మ గౌరీ సెంటిమెంట్ అది గౌరీ మాత అందరింట్లో ఇంట్లో ఒకవేళ ఉంది కొంతమంది ఏంటంటే పార్వతీ మాత ఫేవరెట్ గా ఇష్టంగా పూజించుకునే వాళ్ళ సెంటిమెంట్ అది అంటే ఎందుకమ్మా పసుపు ఇవ్వరు కదా ఆరు దాటితే అవును ఆరు ఎందుకు దాటితే పసుపు ఇవ్వరు అంటే అది సౌభాగ్యం కొంతమంది ఉప్పు ఇయ్యారు కదా మామూలుగా కూడా పసుపు బొట్లు అప్పుడు పసుపు ఎవరు ఎవరు ముందుకు రారు అడగేటోళ్ళు కూడా లేరు నూనె ఇవ్వరు ఏది ఇవ్వరు కాకపోతే నైట్ పోయి బిర్యానీలు ఆ నూనెలు కలిపినవి కావాల్సి అనేది తింటారు అంటే ఇక చూడండి శాస్త్రంలో చాలా తేడాలు ఉన్నాయి కాబట్టి ఏంటంటే ఇంటి లక్ష్మి బయటికి పోకూడదు గౌరీ ఇంటియాకు అంతరార్థం చాలా పెద్దగా వివరించిన శాసనం కూడా ఉంది మన దగ్గర శివపురాణంలో శివుడి కళ్యాణం అయ్యేటప్పుడు పార్వతీమాత ఏ విధముగా అలంకరించుకొని వస్తుందని రాసి ఉంది అందులో కాళ్ళకి అరికాళ్ళ కింద కూడా పెట్టుకోవాలి మన వాళ్ళు పైనుంచి పెడతారు కానీ అరికాళ్ల కింద కూడా పెట్టుకోవచ్చు గౌరింటా ఎందుకంటే భూమి మీద కాళ్ళు పెడతాముగా ఇప్పుడంటే అమ్మ ఈ టైల్స్ వచ్చాయి కానీ ఒకప్పుడు టైల్స్ లాంటివి కాదు కదా మట్టే కదా కాబట్టి ఆయుర్వేదిక స్థితిగతులు ముఖ్యంగా శరీరంలోపలికి రావడం అనడానికి అంతరార్థం అది గౌరీ ఇంటి ఆకు అంటే అమ్మా మాత నుంచి వచ్చిన ఒక మహా వరప్రసాదం ఆ వనమూలిక సమాదాయం ఆషాఢ మాసమే కాదమ్మా మిగతా అన్ని పండగలలో పెట్టుకోవాలి ఇంకో అర్థం ఏంటంటే అమ్మా ఎట్టి పరిస్థితుల్లో మన ఇంటి ముందు ఉన్న ఏదైతే ఉంటుందో చెట్టు ఈ గోరింటాకు చెట్టు తెంపకూడదమ్మా కొంతమంది భూమిలో నుంచి తీసి పడేస్తారు అంటే తీసివేయకూడదు తీసేయకూడదు అట్టి పరిస్థితులు తీసేయకూడదు గౌరీమాత యొక్క చెట్టు ఇంట్లో ఉన్నదంటే పరమశివుడు మాత ఇంట్లో ఉన్నట్టే అది తీసేస్తే ఇప్పుడు ఒక చెట్టు తీసేస్తే ఆ చెట్టుకి నువ్వు అంటే మనము ఒక ఆలోచన చెప్తున్నాము టెస్ట్ చేసుకోవచ్చు ఉదాహరణకు ఒక చెట్టు తీసేసారనుకున్నమ్మా ఆ చెట్టు అక్కడ మళ్ళీ మొలవదు మొత్తం కంప్లీట్గా ఎండిపోతుందమ్మా అయితే అదే ప్లేస్లో తీసుకుని చుమ్ చెట్టు పెట్టండి ఈ చెట్టు తీయకుండా ఆ చెట్టు ఈ చెట్టు రెండు అల్లుకొని పెరుగుతాయి మీరు గమనించి చూడండి ఎండిపోయిందే కదా మరి ఇది ఎండిపోయిన చెట్టే కదా ఖచ్చితంగా దీనికి తగులద్దు కానీ ఈ రెండు మొదలు తగులుతాయి మళ్ళీ రెండు మొదలు తగిలి మళ్ళీ ఇవతల చెట్టు బలంగా పెరిగిపోయి ఒకవేళ ఆ చెట్టులో అన్న బలం ఉంటే అమ్మా ఈ చెట్టు కూడా మళ్ళీ చిగు నైన్టీ పర్సెంట్ ఆరిపోదు ఆడిపోదు ఇంటి ఆకు ప్రతి ఇంట్లో ఉండాలమ్మా అంటే ఈ రోజు వాతావరణాలు మారాయి ఇప్పుడు చూడండి ఆ సడమస్ అందరికి పోతారు కవర్లు చేతిలో పట్టుకొని ఇక్కడ ఏ విధంగా పట్టుకొస్తారు క్వాంటిటీ నేనైతే తీసుకొని పోయి తెచ్చుకోవాలి అందరు ఆగవారు కూడా పెట్టుకోవచ్చా గౌరింట వాళ్ళే ఏం పెట్టుకోదు మగవారు అసలు గౌరింటకే లేదు మన దగ్గర కానీ కొంతమంది మగవారు కూడా పెట్టుకుంటూ ఉంటారు అంత లో ఇద్దరు ముగ్గురు చూసి ఇట్లా మాట్లాడతారు ఇక కనిపియ్యాలా చచ అది మగవారు అర్థం అది కాదు కదమ్మా అదే అదే అది గౌరీ ఇంటి ఆకు శివుడి ఇంటి ఆకు కాదు శివుడి ఇంటి ఆకు అయితే మనం పెట్టుకోవాలి ఓకే ఆడవాళ్ళ కోసం అది అదే విషయాలు ఓకే అండి ధన్యవాదాలండి చాలా మంచి విషయాలు తెలియజేస్తారు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి